నడకదారిలో ఏర్పాట్లు లోపాభూయిష్టంగా ఉన్నాయని, కాలినడకన వచ్చే భక్తులకు టీటీడీ మెరుగైన సౌకర్యాలు కల్పించాలని ఎమ్మెల్సీ రఘువర్మ విజ్ఞప్తి చేశారు. అన్నదానంలో నాణ్యత కలిగిన బియ్యాన్ని టీటీడీ వినియోగించాలని కోరారు. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్ల పట్ల ప్రభుత్వం వివక్షత చూపిస్తుందని, తమ సమస్యలను ఎన్నిసార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని తెలిపారు. రాబో కాలంలో ప్రభుత్వానికి చేదు అనుభవం ఎదురు కానుందని రఘువర్మ అన్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వర్మ వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సుదూర ప్రాంతాల నుంచి భక్తులు మాత్రం కొన్ని సౌకర్యాలు మాత్రం లాభభూయిష్టంగా అయితే మాత్రం ఉన్నాయి. దీన్ని దేవస్థానం వారు ఒక మంచి పద్ధతిలో ఆలోచించి వారికి మంచి ఏర్పాట్లు చేస్తే భక్తులు ఆనందిస్తారు, ఆ స్వామివారిని దర్శించుకునే అవకాశం ఏర్పడుతుంది. మరి అదేవిధంగా ఎమ్మెల్యేలకి ఏంటంటే సిఫార్సు లెటర్ అనేవి మరి ఆ వారానికి ఆరు రోజులు ఇస్తూ ఉన్నారు. ఎమ్మెల్సీలకు మాత్రం ఏంటంటే ఓన్లీ మూడు రోజులు నాలుగు రోజులు ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మరి అందరినీ సమాన పద్ధతిలో చూడాల్సిన అవసరం అయితే ఈ దేవస్థానానికి అయితే ఉందని చెప్పి, ఎగ్జిక్యూటివ్ కమిటీకి అయితే ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అన్నప్రసాదాలు కూడా కొంతవరకు కూడా మెరుగుపరచాల్సిన అవసరం అయితే ఉంది. భక్తులు మాత్రం మా దృష్టిలోకి వచ్చినటువంటి విషయం ఏంటంటే కొంతవరకు కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళు అంటే తినేటప్పుడు ఆ రైస్ను కూడా క్వాలిటీ పెంచితే మంచిది. ఆ భగవంతుని చూసి చాలామంది భక్తులు వేలాది రూపాయలు కోట్లాది రూపాయలు ఇస్తూ ఉన్నారు. మరి సామాన్య భక్తులకి మంచిగా చేసి సేవలు చేస్తే టీటీడీ తాలూకా ఆదర్శాన్ని కూడా అందరూ చెప్పుకునే అవకాశం, ఆ స్వామివారి తాలూకా అన్నప్రసాదాన్ని కూడా మంచిగా తింటారని చెప్పి మీ ద్వారా నేను దేవస్థానాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.